హాయ్ అండి, నమస్తే. Welcome to VeSa Kitchen. ఈరోజు మన వీసా కిచెన్లో సాంప్రదాయబద్ధంగా పూర్వకాలం నుంచి సంక్రాంతి పండుగకు ముందు వచ్చే భోగి పండుగ రోజున మినప sunnundalu తినడం చాలామందికి అలవాటే కదా. అలాంటి మినప సున్నుండల్ని సింపుల్గా టేస్టీగా బెల్లంతో ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. పూర్వకాలంలో అయితే పొట్టుతో ఉన్న మినుముల్ని ఫ్రై చేసి వాటిని తిరగల్లో విసిరి చాలా లెందీ ప్రాసెస్లో ఈ మినప సున్నుండల్ని ప్రిపేర్ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో అంత లెందీగా చేసుకోవడం కష్టం కాబట్టి చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఈ మినప సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మినప సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కప్పు వరకు పొట్టు లేని మినపగుళ్ళు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకుంటామో అదే కప్పుతో కప్పు వరకు తురిమిన బెల్లాన్ని కూడా తీసుకోవాలి. అప్పుడే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే సున్నుండ చుట్టుకోవడానికి వీలుగా హాఫ్ కప్పు వరకు కరిగించిన నెయ్యి, సున్నుండకి ఎక్స్ట్రా క్రిస్పీనెస్ని యాడ్ చేయడం కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి బియ్యాన్ని కూడా తీసుకోవాలి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు మినపగుళ్ళని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కాస్త మందంగా ఉండే కడాయిని పెట్టుకుని అందులోకి మనం తీసుకున్న మినపగుళ్ళని యాడ్ చేసుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి కలుపుకుంటూ మినపగుళ్ళు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు 10 నిమిషాల పాటు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని కలుపుకుంటూ ఇంకొక 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే మినపగుళ్ళు అనేది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం దగ్గరే ఉండి మినపగుళ్ళని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటేనే పచ్చిదనం అనేది లేకుండా మినపగుళ్ళు అనేది లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇలా ఈవెన్గా మంచి కలర్ వచ్చేంత వరకు మినపగుళ్ళని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. మినపగుళ్ళు అనేది కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత అస్సలు తడి లేకుండా పొడిగా ఉండే మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. మనం ఎంత ఫైన్గా బ్లెండ్ చేసుకుంటామో దాన్ని బట్టి మనకి sunnundalu అనేది చాలా మెత్తగా వస్తాయి. ఒకవేళ మీకు కాస్త క్రంచీగా కావాలనుకుంటే లైట్గా కోర్సుగా ఉండేలాగా కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. ఇలా పౌడర్ని బ్లెండ్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అందులోకి తురిమిన బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి పిండిలో బెల్లం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండిలో బెల్లాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి కొద్ది కొద్దిగా పిండిని ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఇంకొకసారి ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లం అనేది పిండి మొత్తానికి ఈవెన్గా కలుస్తుంది. అలాగే నెయ్యి కూడా కాస్త తక్కువగా పడుతుంది. ఇలా పిండి మొత్తాన్ని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ముందుగానే కరిగించిన నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ సున్నుండల పొడిని బాగా కలుపుకోవాలి. ముందే నెయ్యి మొత్తాన్ని యాడ్ చేసుకుంటే ఒకేసారి నెయ్యి ఎక్కువగా పడిపోతే కరెక్ట్గా రాదు కాబట్టి కొద్ది కొద్దిగానే నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
సున్నుండలకి నెయ్యి అనేది కాస్త ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. కాకపోతే కొంతమందికి మరీ ఎక్కువగా నెయ్యి యాడ్ చేసినా నచ్చకపోవచ్చు. అయితే మరీ తక్కువగా నెయ్యిని యాడ్ చేసుకుంటే సున్నుండ చుట్టుకోవడానికి వీలవ్వదు కాబట్టి సున్నుండ చుట్టడానికి వీలుగా నెయ్యిని యాడ్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో సున్నుండని ప్రిపేర్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా ఈజీగా మినప సున్నుండల్ని బెల్లంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇలా ప్రిపేర్ చేసుకున్న మినప సున్నుండల్ని ఒక ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పెట్టుకుంటే మినిమం 20 రోజుల నుంచి ఒక నెల పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా మినప సున్నుండల్ని ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయి అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.